హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మధ్యాహ్నం టైంలో మా పిల్లలకి తినిపించడానికి నేను లంచ్ బాక్స్ని రెడీ చేసుకున్నాను. అన్నం, అలాగే అందులో పప్పు. ఆ తర్వాత నేను మా పిల్లల కోసం ఎగ్ ఆమ్లెట్ని చేశానండి. మా పిల్లలకి చాలా ఇష్టం ఎగ్ ఆమ్లెట్. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూడండి. అలాగే ఇక్కడ నేను ప్రతి వీడియోలో ఏదో ఒక టాపిక్ మనకి పనికొచ్చే విధంగానే చెప్తున్నానండి, మిస్ అవ్వకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చండి. అలాగే మీ సపోర్ట్ నాకు ఇవ్వండి, లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి అండి. ఇక్కడ నేను బాక్స్ని కవర్లో పెట్టుకుని వచ్చేసాను. మా ఇల్లు దగ్గర నుంచి స్కూల్కి ఒక 10 మినిట్స్ పడుతుంది నడిచి రావడానికి. ఇది మెయిన్ గేట్ అనమాట. నేను చిన్న గేట్లోంచి లోపలికి వచ్చాను. ఇది మా పిల్లలు నేను రాగానే మా నా దగ్గరకు వచ్చేసారు. ఇక్కడ చూసారు కదా, ఇద్దరు ఉరుక్కుంటున్న దగ్గరికి వస్తున్నారు. ఇక్కడ నేను వీళ్ళని తీసుకొని ఒక సైడ్కి వెళ్ళి కూర్చోబెట్టి తినిపిస్తాను ఒక బెంచ్ పైన. ఇక్కడ వేరే పిల్లలందరూ కూడా కింద కూర్చొని తింటారు. ఎల్కేజీ వాళ్ళు ఇలా రౌండ్గా లైన్స్లో కూర్చొని తింటారు. ఇక్కడ నేను బాక్స్ ఓపెన్ చేసి తినిపిస్తున్నానండి. వాళ్ళు ముద్దుకు ఒక చిన్న ఆమ్లెట్ ముక్కను వేస్తే కానీ తినరు. సో డైలీ ఏదో ఒకటి వాళ్ళకి చేసి ఇవ్వాల్సిందే. ఇలా పెట్టగానే వాళ్ళు ఫాస్ట్గా తింటూనే ఉంటారండి. ఇక్కడ వేరే పిల్లల్ని చూసినప్పుడు కొంచెం బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను డైలీ వెళ్తాను పిల్లలకి తినిపించడానికి, వాళ్ళు వాళ్ళ చేతితో వాళ్ళు తినలేరు. ఇంట్లో ఉన్నా నేనే తినిపిస్తాను, బయట కూడా నేనే తినిపిస్తాను. సో ఇలా ఇద్దరికి తినిపిస్తున్నాను. ఇక్కడ మా పెద్ద బాబు వచ్చేసి డ్రాయింగ్ చేస్తున్నాడు. తనకి హోంవర్క్ అంటే డ్రాయింగ్ వేయడమే చాలా ఇష్టం అనమాట. డ్రాయింగ్ ఏమంటే ఏదో ఒకటి గీక్తూనే ఉంటాడు. కానీ డ్రాయింగ్ వేశాక కలరింగ్ బాగా చేస్తాడు. అది లాస్ట్లో చూపిస్తానండి. ఇక్కడ చూడండి పిల్లలందరూ ఎలా కొందరు తింటున్నారు, కొందరు ఆడుతున్నారు. ఇక వాళ్ళకి ఆకలి అయితే తింటారు, లేకపోతే తినరు. కొందరు అలానే బాక్స్ని రిటర్న్ తీసుకొని కూడా వెళ్ళిపోతారండి. అది చూసి చాలా బాధేస్తుంది. కొంతమంది మొత్తం కిందనే పడేస్తారు రైస్ అనేది. కానీ వాళ్ళకి తినని వాళ్ళకి ఆయమ్మ ఉంటుంది, తినిపిస్తుంది. ఆమె కూర్చోబెట్టుకొని మెల్లిగా ఓపికతోని బాగానే తినిపిస్తుంది. కొందరేమో పడేస్తుంటారు. ఇక్కడ చూడండి ఎలా చేస్తున్నాడో. లెఫ్ట్ హ్యాండ్తోనే ఎక్కువ చేస్తాడు, వానికి లెఫ్ట్ హ్యాండే అలవాటు అనమాట. ఇలా మొత్తం నీట్గా చేస్తాడు కలరింగ్ అనేది. హోంవర్క్ చేయమంటే చాలా లేట్గా, చాలా హెడేక్ వస్తుంది హోంవర్క్ చేపియాలంటే వీడితోనే. హైపర్ యాక్టివ్ స్టూడెంట్స్ అంటారు కదా, అందులో వీడొక రకం అనమాట.
నేను తినిపించినంతసేపు ఈ కలరింగ్ చేశాడండి. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. నేను రైస్ తినిపించేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాను. ఈవినింగ్ మా పిల్లలు వచ్చాక వాళ్ళకి కొంచెం ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినిపించి మళ్ళీ బయటికి తీసుకొచ్చాను. 4:30 కల్లా మా బాబు, పెద్ద బాబుకి కుంఫు క్లాస్ ఉంటుంది. వాడికి ఈ మధ్యనే జాయిన్ చేయించాను కొత్తగా. ఇప్పుడు వాడు 3, 4 క్లాసు అటెండ్ అయ్యేది. ఈ క్లాస్ వచ్చేసి వారానికి 3 రోజులే ఉంటుంది, డే బై డే ఉంటుంది. కాబట్టి మా బాబుకి ఇంకా అది కుంఫు డ్రెస్ తీసుకోలేదు. ఆ డ్రెస్ తీసుకున్నాక కూడా నేను ఇంకో వీడియో చేసి పెడతానండి. చూసారు కదా, ఇక్కడ పిల్లలు అందరూ లైన్ ఫామ్ అయ్యి చేస్తున్నారు ప్రాక్టీస్ అనేది. ఫస్ట్ కొంచెం వార్మప్స్ చేసిన తర్వాత కుంఫు ప్రాక్టీస్ అనేది చేపిస్తారు. చూడండి, నేను కొంచెమే ఒక 1 మినిట్ వీడియో తీశాను. ఇదండి మా బాబుకి ఇలా దింపేసి నేను మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళానో చెప్తాను చూడండి.
పూల మొక్కలు బాగా పెరగడం కోసం ఇక్కడ నేను మా దగ్గరలో కొంచెం పల్లెటూరు విలేజ్ లాంటిది ఉంటుంది, అక్కడ బర్రెలు ఉంటాయి. ఆ బర్రెల ఎరువులని తీసుకురావడానికి వెళ్తున్నాను. ఇక్కడ నేను పచ్చి పెండని కాకుండా మొత్తం ఎండిపోయిన ఎరువుని ఇలా సంచిలోకి వేసుకుని ఇంటికి తీసుకెళ్తున్నాను చూడండి బైక్ పైన. ఇక్కడ నేను ఎరువుని సంచిలో వేసేటప్పుడు వీడియో తీయలేదండి, దుమ్ము వస్తుంది కాబట్టి కుదరలేదు తీయడం. ఇలా నేను ఒక 3 సంచుల వరకు తీసుకొని వచ్చాను. మేము ఎలాంటి కెమికల్స్ అనేవి వేయము, కొన్ని ఓన్లీ ఎరువుని మాత్రమే వాడతాము. ఇక్కడ చూసారు కదా, ఇలా పొడి పొడిగా ఉంటుంది. నేను కొద్దిగా సంచిలో వేసుకొచ్చిన దాన్ని ఇక్కడ నేను చెట్లలో వేస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు ఒక సంచి తీసుకొచ్చి చెట్లలో వేసాము. ఇక్కడ మేము ఇంతకుముందు కాకరకాయ అవి వేరే వేరే ఉండేవి. ఇప్పుడైతే ఎక్కువ వంకాయ చెట్లు, పూల మొక్కలు, మందార పూలు, తులసమ్మ చెట్టు, ఇంకా పప్పాయ, ఇంకా వచ్చేసి ఏంటంటే పుదీనా, పాలకూర, పూల మొక్కలు, మామిడికాయ చెట్లు ఇవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇవి ఎరువుతోనే మేము ఇలా పెంచుకుంటాము, ఎలాంటి కెమికల్స్ వాడకుండా. చూసారు కదండి, ఇలా హెల్తీగా పెరగాలంటే ఊర్లలో చాలా ఈజీగా దొరుకుతుంది, ఇవి వేసుకోండి. ఈ రోజుకి ఇది అండి నా వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.